మంచిగా మంచిగా.
మొత్తం అయినాక మళ్ళీ అత్త పిలిపిస్తా.
అదే మొత్తం అయిపోయి ఇంకా బాగా సూపర్ మంచిగా అనిపిస్తుంది. అమ్మ పేడే గట్టిగా అంత తొందరగా ముందే.
నువ్వు మంచిగా దీవించు, నువ్వు మంచిగా జర సంకల్పం మంచిగా.
అయితే మల్లన్న స్వామి మేము చేసిన దగ్గర అంత మంచిగానే అయిందమ్మా, మీకు కూడా మంచిగానే అవుతుంది
అదే మరి. ఆ, ఆ.
సార్. మొత్తం తెచ్చిన
అయిపోయింది రే.
సార్.
ఏంది?
ఏంది?
యాక్షన్ చదివారా?
నేనే రోజు కదా సార్, మన
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళు గృహప్రవేశం చేశారు, అందుకే ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి.
మన దీని రోజే కదా సార్, మొన్ననే కదా. ఈ రోజు ఆదివారం, శుక్రవారం, మన శుక్రవారం సార్. సార్ సార్ వినండి సార్, సార్ ఒకరోజు ముందు చూడమని చెప్పండి సార్.
చాలా బాగుంది ఇల్లు అయితే.
గురువారం నుంచి చూస్తే ఆ రోజు సాయంత్రం వచ్చింది మరి లడ్డు పెట్టి కొట్టడానికి వాళ్ళు.
అక్క యూట్యూబ్ ఛానల్.
గురువారం సాయంత్రం నుంచి చూడమని చెప్పారు, మధ్యాహ్నం నుంచి. వాళ్ళకి నేను చేసిందా సార్?
ఇక్కడ నాని నాగులు
నేను ఒక రోజు ఆ రోజే, ఆ రోజు పొద్దున్న సార్, నేను గురువారం పొద్దున్న చేసిన సార్ నేను.
ఇటు చూడుర్రు ఒకసారి.
నేను అదే ఇప్పుడు శుక్రవారం గురువారం పొద్దున్న తీసి పెట్టినట్టున్నా సార్, గురువారం ఒకరోజు ముందు సార్. అది వాళ్ళకి అయింది శుక్రవారం కదా సార్. శుక్రవారం అంటే గురువారం కూడా చూడమని చెప్పండి సార్, సాయంత్రం మధ్యాహ్నం నుంచి. మధ్యాహ్నం కూడా అదే సార్, 5 o'clock నుంచి.
ఇది పూజ గది ఫ్రెండ్స్,
వాళ్ళు మనం వాళ్ళు ఇచ్చినాక లడ్డు కూడా కొట్టారు కదా సార్ వాళ్ళు.
బాగుంది.
లడ్డు గురించి వచ్చింది సార్ వాళ్ళు, అప్పుడు తీసిరు.
ఇది పైన పెంట్ హౌస్,
అప్పుడు తీసిరు కదా సార్ మనం ఆ రోజు. అది తీసుకుంటే ఆ తర్వాత శుక్రవారం పొద్దున్న చూస్తే వస్తుంది సార్.
ఇలా ఓపెన్ చేశారు.
సరేనా సార్? వచ్చి 2 నిమిషాలు నేను కూడా వస్తున్నా సార్. ఈ గుళ్ళో ఉన్నాయి సార్.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది బాత్రూమ్.
ఫంక్షన్ తీసినాం కదా, ఆడ పెట్టిపోయినా నేను, అంటే లోపల పెట్టింది సరే, డబ్బా
ఇక్కడ సత్యనారాయణ పూజ చేస్తుర్రు.
అట్లా తప్పు దేవుని ఐటమ్.
దేవుడు నిర్మాణం
ఇక్కడైతే పైన పెంట్ హౌస్,
అందరు ముఖ్యం సార్, మనం ముట్టుకుంటారు. మంచి నమస్కారం చేసి
4 అంతస్తులు అయితే కట్టుకున్నారు.
ముట్టుకోరా. యా పరమేర్యా.
చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇంకా కంప్లీట్ కాలేదు ఇల్లు. అదైతే పక్కన ఇల్లు.
పాలు తాగుతారేమో వాళ్ళు, కొబ్బరి నీళ్ళు తాగుతారేమో ఎవరన్నా పాపం పిల్లలు. మంగళవారం చేయండి.
మంగళవారం.
అదే మంగళవారం ఏకారం చేయాలి. ఇది మనం చేసుకున్నంత పనికిరాదమ్మా ఇక అట్లా అనుకున్నాం.
అంతే అంతే ఇక పెళ్ళికి పోతే కక్క ముక్క ఇది రాదు.
ఓం సర్వోదరం సుధాధారం సంసార సారం భుజగేంద్రహారం సదా సంతం హృదయారవిందం భవం భవానీ చుట్టూ తిరిగి కూడా అలాగే బోలో శ్రీ, అక్కడ నుంచి అందరు తీసుకోండి అమ్మా. బోలో శ్రీ సత్యనారాయణ స్వామి భగవాన్ కీ జై.
రోజు గొడవ పడుతూనే ఉంటారు. రోజు రోజు రోజు.
కొన్ని అక్షంతలు ఇద్దరు చేతిలో పట్టుకున్నాము. ఓం యజ్ఞేన యజ్ఞమైంత దేవాం తాని ధర్మాన్ తమామ్యహం తేన మాకం మహిమానచ్యతే యత్ర పూర్వే సాధ్యే సంతి దేవానాం అరణమయాంతు దేవా సదా సర్వే ఇష్ట కామ్యార్థ ఫలసిద్ధార్థం పునరా గమనాయ చ. అంటే స్వామి మా ఇంటికి వచ్చినవు, నీకు పూజ చేసిన, భోజనం పెట్టినా, దక్షిణ ఇచ్చిన, అన్ని ఇచ్చిన, మనసులో అనుకున్నాను, తీరగానే మా ఇంటికి మళ్ళీ తీసుకుంటే స్వామి నీ యథాస్థానాన్ని వెళ్ళిపోని అర్థమమ్మ. అంటే మనలాంటి వాళ్ళు ఎంతోమంది చేస్తూ ఉంటారు. స్వామి అక్కడ కూడా పోవాలి, అందరికీ ఆశించాలి, మనం కల్పిస్తూనే పోతాడు. ఎందుకంటే మన మనసులో అనుకున్న తీరగానే మళ్ళీ మీ ఇంటి మీద స్వామి మొక్కాలి. లేదంటే రోజు ఇటు అనుకో సార్ గుద్దులో కూడా మనం నేను రావాలి, పొద్దున పూజ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. చేసి నమస్కారం చేస్తాం. వీడ కొద్దిగా ముందు కనిపించాలి. ఆవా.